హెల్ప్ చేయాలబ్బా. ఏం కిరికిరి నువ్వు బాగుంటానని.
ఉమ్. చూడండి ఒకసారి. చాలు. రామకృష్ణ పంపిస్తాను, పంపిస్తాడు.
గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండల పరిధిలోని బొంకూరు గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి మెన్నిపాడు గ్రామానికి వెళ్లే మార్గంలో ఉన్నాం. ఈ వాగు అవతల ఉన్నటువంటిది మెన్నిపాడు గ్రామం. ఈ వాగును పెద్ద వాగు అని పిలుస్తారని ఇక్కడ స్థానికులైతే మనకు తెలియజేశారు. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ వాగు ఇదే విధంగా పొంగి పొర్లుతూ ఉండడం వల్ల ఈ గ్రామానికి ఇతర గ్రామాలతో అయితే రాకపోకలు అనేవి పూర్తిగా కట్ అయిపోతూ ఉన్నాయని, ఈ రోడ్డు మాత్రమే మిగతా ఊర్లను చేరవేసే విధంగా వారధిగా ఉంది. అటువంటి ఈ రోడ్డు మీద ప్రతి సంవత్సరం ఇదే విధంగా వర్షాకాలంలో వాగు రావడం, వాగు వచ్చిన తర్వాత ఈ వాగు రెండు మూడు రోజుల వరకు ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే కొద్ది వరకు ప్రమాదపు అంచున ప్రయాణం అనే విధంగా వాహనాలు వెళ్లకుండా మనుషులు అయితే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అయితే వాగును దాటినటువంటి విజువల్స్ను కూడా ఇప్పటి వరకు మనం చూస్తూ వస్తాం. మరి కొంత సమయం అయితే ఈ వాగు కూడా పూర్తిగా అలుముకొని ఎవరు కూడా నడిచి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది. గత సంవత్సరం మనం ఇదే చోటికి వచ్చి కొంతమంది స్థానికులతో ఇక్కడ బైట్స్ కూడా తీసుకున్నాం. అప్పుడు చేసినటువంటి ప్రజాభిప్రాయ సేకరణకు స్పందించినటువంటి జిల్లా ఎస్పీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా ఇక్కడికి వచ్చి వారు వారి సాధ్యమైనంత వరకు ఉన్నత అధికారుల దృష్టికి ఈ వాగు విషయాన్ని తీసుకువెళ్తామన్నారు. కలెక్టర్కి కూడా గతంలో ఈ వాగుపై వంతెన నిర్మించాలని వినతి పత్రాలు అందజేశారు. గతంలో ఎన్నికలు జరిగినటువంటి సమయంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీ మల్లు రవి గారు కూడా ఇక్కడికి వచ్చిన సందర్భంలో వాగుపై వంతెన నిర్మిస్తానని ఆయన తెలియజేసినటువంటి విషయాన్ని అయితే మనకు గ్రామ ప్రజలు కూడా గతంలో తెలియజేయడం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈ పెద్ద వాగు పైన వంతెన నిర్మిస్తే చాలా బాగుంటుందని, ప్రతి సంవత్సరం కూడా ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయని, గర్భిణీ స్త్రీలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, అనారోగ్యంతో బాధపడే వ్యక్తులు కానీ, పై చదువుల కోసం బయటికి వెళ్ళే విద్యార్థులు కానీ ఈ వాగు వల్ల అందరూ కూడా గ్రామంలోనే ఉంటూ ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి విషయాలను మనం గతంలో కూడా చూసాం. అటువంటి విషయాల వల్ల చాలా సఫర్ అవుతున్నటువంటి ప్రజలకు భరోసానివ్వడానికి, అండగా నిలవడానికి ప్రజాప్రతినిధులు ముందుకు వచ్చి అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు సైతం, రాజకీయ పార్టీలు ఏవైనా సరే అందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు ఏదో ఒక రకంగా బాగు చేయాలని, ప్రజలను రక్షించాలని, వారి సమస్యలను తీర్చాలనే. కాబట్టి నాయకులు స్పందించి రాజకీయాలకు అతీతంగా ముందుకు వచ్చి ఈ వాగుపై వంతెన నిర్మించడానికి కృషి చేయాలని అయితే మెన్నిపాడు గ్రామ ప్రజలైతే కోరుతున్నారు.
మెన్నిపాడు గ్రామం, ఉండవెల్లి మండలం. మరి మా మెన్నిపాడికి వెళ్ళాల్సిన వాగు పైన మరి నీళ్ళు ఎంతగానో చిన్న వర్షం వచ్చినా మరి భ భయంకరమైన ఈ విధంగా మాకు చాలా సమస్యగా ఉంది. మరి హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితిలో ఉంది. మరి అనేకులు ఏదో అవసరతల కొరకు కూడా వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మరి నాయకులకు, పెద్దలకు, అధికారులకు నేను తెలియజేసుకుంటున్నది ఏమంటే, ఈ బ్రిడ్జు నిర్మించాలని. ఈ పెద్ద వాగు చాలా పొంగి పొర్లిపోతున్నది కాబట్టి ఖచ్చితంగా ఈ వంతెన పైన బ్రిడ్జి నిర్మించాలని మేమైతే అధికారులకు, నాయకులకు మేము తెలియజేసుకుంటున్నాం.
మా పేరు హెచ్ గణేష్, మాది మెన్నిపాడు గ్రామము. ఈ బొంకూరు నుంచి వచ్చే రానికే కారణం ఇది కారణం ఇంకోటి బ్రిడ్జి అడ్డం ఉంది. ఆ బ్రిడ్జి విషయంలో అసలు మా ఊరికి దాటనికి కానీ స్కూల్స్ కానీ ఏమైనా పోవడానికి కూడా చాలా కారణం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది.
మైక్ కొంచెం డౌన్.
అందువలన మాకు ఈ బ్రిడ్జి తొందరగా పడాలని మేము సీఎం సార్ కానీ కానీ ఇంకా సంపత్ సార్ కానీ ఎమ్మెల్యే ఇంకా విజయుడికి కానీ అందరికి తెలియజేస్తున్నాము.
విజయ్.
ఈ తొందర బ్రిడ్జి ఎంత తొందర అమలు చేస్తే అంత మంచిగా ఉంటుందని మేము భావిస్తున్నాము.
మాది మెన్నిపాడు గ్రామము. నా పేరు అయ్యన్న. ఇది వాగు, పెద్ద వాగు ఇది. ఇంతవరకు ఎవరు ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇంతవరకు కూడా మా బావ చనిపోయినాడు. నాలుగు బరగొడ్లు కూడా చనిపోయినాయి. ఇట్లా దాటనికి ఇబ్బంది అవుతుంది. కూలీలకి, ఆటోలకి, బైకులకి నైట్ వస్తున్నారు. చాలా ప్రాబ్లం ఉంది. దీని గురించి ప్రభుత్వం ఏం పట్టించుకుంటలేదు. మేము అందుకు మాట్లాడుతున్నాము.
మాది మెన్నిపాడు. నా పేరు నారాయణ రెడ్డి. మా ఊరు చాలా ఇబ్బందిలో ఉంది. ఈ నది ఈ నది ప్రాబ్లము మాకు జబ్బు రోగాలు వచ్చినా, బాలంతలు కానుపులైనా చాలా ఇబ్బందిగా ఉంది. మీరు రాజకీయ నాయకులు ఎవరైనా కానీ, ప్రభుత్వంలో గెలిచిన వారు కానీ, గెలని గెలియని వారు కానీ మాకు ఈ ఈ వాగు ప్రాబ్లము మంచిగా చేయండి.
కోరుకు కోరుకుంటున్నాము.
గట్టిగా పట్టుకుని ఇంకా కిందికి వారా, ఇట్లా కిందికి వా, కిందికి రా. ఏ పోయా సుధగా కిందికి వా ఇట్లా.
పైకి పోతున్నాడు.